బాటసారుల దాహార్తి తీర్చుటకై నాలుగు సంవత్సరాల నుండి సహృదయంతో ముందుకు వస్తున్న జననేత వృక్ష ప్రసాద దాత జన్నపరెడ్డి సురేందర్ రెడ్డి అనగా జేసార్ చలివేంద్ర కేంద్రాలు బుధవారం రోజున స్థానిక హుస్నాబాద్ పట్టణంలోని మల్లె చెట్టు వద్ద మరియు ప్రభుత్వ ఆసుపత్రి ముందు రెండు కేంద్రాలను ఏర్పాటు చేసి నందన బిజెపి నాయకులు సందర్శించడం జరిగింది. ఈ చలివేంద్ర కేంద్రాలలోని చల్లటి నీటిని ప్రజలంతా దాహార్తి తీర్చుకోవాలని జేఎస్ఆర్ అన్న యువసేన సభ్యులు కోరారు. ఈ కార్యక్రమంలో బిజెపి నాయకులు, జేఎస్ఆర్ యువసేన నాయకులు తదితర.
సిటీ కేబుల్ వార్తలా లేసేనా నా ఫేస్ కొద్దిగా క్లారిటీగా పెట్టింది.
హుస్నాబాద్ పట్టణ ప్రజలందరికీ కూడా నమస్కారం. హుస్నాబాద్ నియోజకవర్గ సమాజాగే బాటసార్లకు దాహార్తి తీర్చేందుకు గాను ప్రతి సంవత్సరం ఎండాకాలంలో మల్లె చెట్టు.
కూడలి వద్ద ఓపెనింగ్ చేయడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా ఈ వాటర్ని తీసుకొని, చల్లటి వాటర్ దొరుకుతుంది కాబట్టి, వాళ్ళకి సరైన సమయం ఎండ తీవ్రత ఎక్కువగా ఉంది కాబట్టి వాటరే అవసరం కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ వాటర్ని తీసుకొని చాలా సంతోషపడుతున్నారు. ఇట్లాంటి
గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర పాఠశాలల దాహార్తి తీర్చడం కోసం వారు చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి చేశారు. అందుకు వారు చేస్తూ.